పని చేయలేం, ఎస్సీ శాఖలో వర్క్ చేసేందుకు అధికారుల అయిష్టత. ఎందుకు అంటరానితనమనా? ఎస్సీ శాఖలో పని చేస్తే కూడా మలిన పడతారా, ముట్టుడవుతారా? అంటే ఇక్కడ కూడా మలినం ఉన్నదా? సెక్రటరియట్లో కూడా ఎస్సీ క్యాబిన్లకు సంబంధించి, ఎస్సీ శాఖలకు సంబంధించి కూడా అంటరానితనం పాటిస్తున్నారా? ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇట్లా అన్నారా ఎవడన్నా, ఏ అధికారన్నా? ఆఖరికి సెక్రటరియట్లో సచివాలయంలో కూడా ఇటువంటి మాటలానే? ఇదైతే నమస్తే తెలంగాణ పేపర్ కాదు, దిశ పేపర్. ఒకవేళ ఈ వార్త నమస్తే తెలంగాణ రాసుకొస్తే కుట్రలో భాగం అనుకోవచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి అనుకోవచ్చు. ఇది రాసుకొచ్చింది దిశ పేపర్. ఇది 100% కాంగ్రెస్ పేపర్. ఇది పని చేయలేం, ఎస్సీ శాఖలో వర్క్ చేసేందుకు అధికారుల అయిష్టత, వేరే చోటుకు బదిలీ కోసం ప్రయత్నాలు, హెచ్ఓడి నుంచి సెక్రటరీ వరకు ఇదే పరిస్థితి. సర్క్యులేటింగ్ ఆఫీసర్ లేకుండానే ఫైల్స్ క్లియర్. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖలో పనిచేసేందుకు అధికారులు ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఏ చిన్న అవకాశం దొరికినా ఇతర శాఖల్లోకి ట్రాన్స్ఫర్లో వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల పని భారం తప్ప ప్రయోజనం ఉండదని, పైగా ప్రైవేట్ వ్యక్తుల పెత్తనం కొనసాగుతుందనే అభిప్రాయంలో అధికారులు ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. ఈ తరహా ఆలోచన కొత్తగా సర్వీసులోకి వచ్చిన బ్యూరోక్రాట్లో పాటు సీనియర్ ఐఏఎస్లో సైతం ఉందని టాక్. ఎస్సీ శాఖల్లోని ఈ వ్యవహారంపై ప్రభుత్వం దృష్టి సారించి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఎస్సీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెద్ద శాఖపై చిన్నచూపు. ప్రభుత్వంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ చాలా పెద్దది. సెక్రటరియట్ నుంచి మొదలు జిల్లా స్థాయి వరకు ఆ శాఖకు స్పెషల్ నెట్వర్క్ ఉంటుంది. అనేక సంక్షేమ పథకాలు ఈ శాఖ పరిధిలోనే అమలవుతుంటాయి. అంతటి ప్రాధాన్యత ఉన్న శాఖలో మాత్రం ఐఏఎస్ గ్రూప్ 1 అధికారులు పనిచేయడానికి ఆసక్తి చూపడం లేదని విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆ శాఖలో పని భారం ఎక్కువ. పని భారం ఎక్కువ అంటే సమస్యలు పరిష్కరిస్తే పుసుకున మాదిగోల్లో, మాలోల్లో, మన్యపోల్లో, డక్కలోల్లో, షిందోల్లో, బైన్లోల్లో బాగుపడతారు. బాగుపడితే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడితే మళ్ళీ మన మీద యుద్ధం చేస్తారు. ఇదంతా ఎందుకు, వాళ్ళ సమస్యలు పరిష్కరించొద్దు. ఇదేనా మీ ఆలోచన? పని భారం లేకుండా నెల నెలకు 5 లక్షల రూపాయలు మీ చేతిలో పెట్టి పోర్రా బాగుపడు పోర్రి అనాలా? పని భారం ఉండద్దట వాళ్ళకు. మీకు ఐఏఎస్ అంటే ఏం తక్కువ 3-4 లక్షల జీతాలు వస్తాయి. ఏ పని చేయకుండా శాలరీలు తీసుకుపోవడానికి సిగ్గు అనిపించలేదు మీకు? ఈరోజు అయ్యో బా కష్టపడ్డాం ఈరోజు అని మీకైనా తృప్తి ఉండాలి కదా, మీ శరీరానికైనా తృప్తి అనిపించాలి కదా, మీ మనసు కన్నా అనిపించాలి కదా కష్టపడ్డట్టు. పని భారం ఉంటుందట, పని భారాన్ని తప్పించుకోపోవడానికట అలా పని చేయరట. పని భారమా అంటరానితనమా అది? ఆ క్యాబిన్లోనికి పోతేనే అంటరానితనానికి మేము మలినం పడతాం అనుకుంటానులా.
పోనీ మిమ్మల్ని ఎవరు చేయమంటాడు? ఐఏఎస్ ఈ దళిత ఐఏఎస్ ఆఫీసర్లనే ఇర్రు అక్కడ. అనవసరంగా ఈ వీళ్ళు అక్కడ కూర్చోవడం వల్ల ఆ నిధులు కూడా పక్కదారి పడతాయి. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్లో ఒక్క రూపాయి లేదా, 20 సంవత్సరాల నుంచి నిధులు లేవాట ఎస్సీ కార్పొరేషన్లో. ఎస్సీ కార్పొరేషన్లు క్లోజ్ అయిపోయినాయి, అలా నిధులు లేవు. ఎస్సీ ఇండస్ట్రియల్లో కొన్ని నిధులు ఉన్నాయి. 100 రూపాయలు ఉండవలసిన కాడ 50 రూపాయలు 40 రూపాయలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్లో మొత్తం నిధులు లేవు, ఆగమైపోయినాయి. అభిప్రాయం బ్యూరోక్రాట్లో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఏ చిన్న అవకాశం దొరికినా అక్కడి నుంచి వెళ్ళిపోయేందుకు అధికారులు ఎదురు చూస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. సెక్రటరీలోనూ ఎస్సీ శాఖలో 8 సెక్షన్లు ఉండగా ఒక్క సర్క్యులేటింగ్ ఆఫీసర్ కూడా లేకుండా ఫైల్స్ క్లియరెన్స్ అవుతున్నట్లు తెలుస్తుంది. అధికారులు లేకుండానే ఫైల్స్ క్లియరెన్స్ అవుతుందట. కాదు revanth reddy గారు, మీరు 9వ ఛాంబర్ నుండి 6వ ఛాంబర్కు వచ్చినట్టున్నారు కదా, మరి మీరు ఇది సచివాలయానికి పోకపోవడం వల్ల ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి. లేదు మీరు సచివాలయానికి పోయినా కూడా ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయా? నిన్న ఇదే పేపర్లో మంత్రులు లేకుండానే, మంత్రులు చెప్పకుండానే ఆఫీసర్లు సమీక్షలు పెట్టుకొని తూతు మంత్రంగా వెళ్ళిపోతాను ఇటోళ్ళట. ఇక ఈరోజేమో సచివాలయంలో అసలు ఐపీఎస్ ఆఫీసర్లు లేకుండానే, వాళ్ళ సమీక్షలు జరగకుండానే ఫైల్స్ క్లియరెన్స్ అవుతుందట. మరి 8 సెక్షన్లలో కూడా ఇట్లనే ఉన్నదట. మరి ఇదేంది ఇది అంటే నిధులు పక్కదోవ పడుతున్నాయని అయితే అనిపిస్తున్నది దీన్ని బట్టి. ఎందుకంటే మరి ఎవడు పట్టించుకోకపోతే ఈ ఫైల్ ఎటు పోతుంది, ఎటు వస్తుంది, ఈ డబ్బులు ఎటు పోతున్నాయి, ఎటు వస్తున్నాయి అని ఎవడు చెప్పాలి? ఎన్ శ్రీధర్ అన్ని ఫైల్స్ను పరిశీలిస్తున్నారట. ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ అన్ని ఫైల్స్ని ఈయనే పరిశీలిస్తున్నారట. ఇట్లున్నది. ఆఖరికి ఎస్సీలకు సంబంధించిన విభాగాల్లో ఐపీఎస్ ఆఫీసర్లు మేము పనులు చేయమంటున్నారు. ఇది వీళ్ళ మర్యాద.